చస్తే శ్మశానానికి వెళ్తారు. నేనెక్కడుంటే అక్కడే శ్మశానం.
ఎవరు సామి నువ్వు?
ఫ్రెండ్, స్నేహితుణ్ణి. నీకీ ఊరి మీద పెత్తనం కావాలా?
అట్ట అడుగుతావేం సామి? పెత్తనం పాయసం లాంటిది, తీయగుంటది. ప్రతిపక్షం పసరు లాంటిది, చేదుగుంటది. నలభై ఏళ్ల నుంచి ఆ కుర్చీ కోసం ఎదురు చూస్తున్నా.
నీకీ ఊరు మధ్య ఉన్న కుర్చీ కావాలి, నాకీ ఊరు చుట్టూ నా అడవి కావాలి. ఈసారి నీ తరపున పోటీలో నేను దిగుతాను.
అర్థమైంది సామి, అధికారం నాది, అడవి నీది. చిన్న ఇన్నపం సామి, పోటీలో పిల్చైన ఆయన్ని ఓడించొద్దు, చంపేయండి. శత్రువు ఓడిపోవడం కన్నా కళ్ళ ముందు చచ్చిపోతే ఆ తృప్తి వేరు.
నాయుడు, ఈసారి ఆ గుండప్పగాడి నీ మీద పోటీకి ఎవడో గట్టివాడిని దింపుతానంటున్నాడు.
అలాంటి వెధవల నుంచి నా ఊరిని కాపాడుకోవాలనే బలమైన సంకల్పం ముందు ఏ బలం నిలబడదు.
అయ్యా, పదేళ్ళ నాడు మీ మన్మడు గారు మీకు తిలకం దిద్ది పోటీకి పంపించారు. ఇప్పుడు కూడా బాబు వస్తే బాగుంటదయ్యా.
బుద్ధి లేదురా నీకు? ఇప్పుడు అవన్నీ ఎందుకు గుర్తు చేస్తున్నావు?
వాడన్నది నిజమేరా. మళ్లీ పదేళ్లకి నేనుంటానో లేదో తెలీదు. అందుకే ఈ సంక్రాంతికి నా మనవడు వచ్చే తీరాలి.
పదేళ్లుగా కనీసం నీతో మాట్లాడటానికి ఇష్టపడిన వాడు ఇప్పుడు ఎలా వస్తాడు రా?
ఆ మావయ్య, ఎలా ఉన్నారు?
చావు కోసం ఎదురు చూస్తున్నాను బాబు.
మావయ్య, ఏమైంది?
ఓహో,
ఈ సంక్రాంతికైనా నా మనవడు వస్తాడా?
నేను ప్రయత్నిస్తూనే ఉన్నాను మావయ్య. నాన్న,
పోనీ నేను చస్తే గాని వాడు రాడంటే చెప్పండి, చచ్చిపోతాను.
మీరు అలా మాట్లాడకండి నాన్న. వాడిని ఎలాగోలా కన్విన్స్ చేసి నేను పంపిస్తాను.
నాకు తెలుసమ్మా వాడు నీ మాట వింటాడని.
మీరు జాగ్రత్త నాన్న.
ఉంటాను తల్లి.
బానే మేనేజ్ చేసావురా.
ఇప్పుడు వస్తాడు చూడు.
నాన్న బాధ ఎప్పటికి అర్థం చేసుకుంటాడు ఏంటో వాడు.
ఈ సంక్రాంతికి ఎలాగైనా వాడిని అక్కడికి పంపించాలి. ఇంతకీ వాడు ఎక్కడ?
ప్రియాని రిసీవ్ చేసుకోవడానికి ఎయిర్పోర్ట్కి వెళ్ళాడు.
Merry Christmas, my dear children. This is for you. And this is
చిన్నప్పుడు శాంటా క్లాస్ నాకు ఎప్పుడు గిఫ్ట్ ఇచ్చినా ఏదో ఒక మంచి జరిగేది.
my child. Merry Christmas.
Thank you Santa, merry Christmas.
God bless you.
చాలా సంవత్సరాల తర్వాత శాంటా క్లాస్ నాకు గిఫ్ట్ ఇచ్చాడు అంటే ఈరోజు నాకేదో మంచి జరుగుతుంది.
Mister Rao?
Yes, thank you Santa.
మిమ్మల్ని రావు గారు పంపించారా?
అవునండి, రావు గారు పంపించారు.
Let's go.
Yeah.
ఏమండి?
ఏమైందండి?
నా హ్యాండ్ బ్యాగ్ పోయిందండి. అందులో నా ఫోన్ కూడా ఉందండి.
పాస్పోర్ట్ లేదు కదా?
పాస్పోర్ట్ నా దగ్గరే ఉందండి.
అది పోయిందని టెన్షన్ అవ్వకండి. ఇదేనా మిగిలిందని రిలాక్స్ అవ్వండి. ప్రతిదీ ఒక ఎక్స్పీరియన్స్. అయినా మనం ఫస్ట్ టైం కలిసాం, ఇలా జరిగింది, ఎప్పటికీ మర్చిపోలేం. ఇలా పాజిటివ్గా ఆలోచిస్తే వేసింది.
ఎక్స్పీరియన్స్లు మిగులుతాయి. Phone.
Yeah, thank you. Hello,
చెయ్, ఇక్కడ ట్రైన్ టెర్మినల్ దగ్గర పెద్ద గొడవ జరుగుతోంది.
is it?
Please come fast.
Okay, I'm coming. ఏమండి, మధ్యలో చిన్న ఇష్యూ చూసుకుని వెళ్దాం. ఓకే,
ఓకే.
Stop it! ఇంకా మాట్లాడమంటే చెప్పు తీసుకు కొడతాను.
సెండ్ ఆఫ్ ఇవ్వడం, స్టేషన్ రమ్మని మెసేజ్ పెట్టడం సిగ్గులేదే?
ఫస్ట్ నువ్వు మెసేజ్ పెట్టావని నేను పెట్టాను.
ముందు నువ్వే పెట్టావు, నువ్వే పెట్టావు, నువ్వే పెట్టావే.
నువ్వే పెట్టావు, నువ్వే పెట్టావు, నువ్వే.
నేను పెట్టాను.
నువ్వెందుకు పెట్టావా?
నువ్వు రోజు తాగేసి షీలా నాకు ఫోన్ చేయట్లేదు, మెసేజ్ చేయట్లేదు అని ఏడుస్తుంటే నీ ఫోన్ నుంచి నేనే పెట్టాను.
నువ్వు నా కోసం ఏడుస్తున్నావా?
ఏ, నువ్వు మాత్రం వాడి కోసం ఏడవట్లేదా?
ఏంటి ఇది కూడా నా కోసం వెయిట్ చేస్తుందా?
బావా, మీ ఇద్దరి మధ్య ఉన్న చిన్న ఈగో ప్రాబ్లం, అది తీసేస్తే ఏ ప్రాబ్లం ఉండదు. షీలా సారీ చెప్పు.
సారీ.
I'm also sorry.
పర్లేదు లేవే, అదెంత పని బా, నువ్వు రావే.
గోహగా.
లవ్ you రా.
Love you too.
ఎవరైనా మంచి పని చేస్తే అప్రిషియేట్ చేయడం నాకు అలవాటు. ఇద్దరిని కలపాలనే నీ యాటిట్యూడ్ నాకు బాగా నచ్చింది. I'm impressed.
బా, ట్రైన్కి త్రీ అవర్స్ లేట్ అంటరా. ఏడ వెయిట్ చేస్తాడు? వాటర్ రెండు పెగ్గలు ఉంది, వేసేస్తాను, పద పోదాం.
రేయ్, ఇలాంటప్పుడు నీ బ్రెయిన్ ఫ్రిడ్జ్ లో పెట్టి నా బ్రెయిన్తో ఆలోచించు. ఇప్పుడే ప్యాచ్ అయింది, దాని ప్లాంట్ కింద కన్వర్ట్ చేసి ఫ్రూట్స్ ఎంజాయ్ చేయరా.
నేను ఫ్రూట్స్ తిన్నగా మరి మాయ ఫోన్ చేస్తే నేను చంపేస్తాను.
తాను తింటది వెళ్ళు, మనం ఆఫ్ చేస్తాం. చంపేరా?
ఇలా వస్తున్నాను ఉండవే.
ఏంటి త్రీ అవర్స్ వెయిట్ చేయాలా? నా వల్ల కాదు, నాకు బోర్ కొడుతుంది.
బోరా? ఎప్పుడైనా మీ లైఫ్లో రివైండ్ చేసుకుని హైలైట్స్ ఏంటని చూసుకుంటే ఈ త్రీ అవర్స్ త్రీ డీలో కనిపిస్తాయి.
Really?
Yeah, but conditions apply. ఈ త్రీ అవర్స్ మీరు నా పాయింట్ ఆఫ్ వ్యూలో మాత్రమే చూడాలి. అప్పుడే మీకు ఒక కొత్త ప్రపంచం కనిపిస్తుంది. బై బై, I'm చే
I'm మీరా. చే, నిజంగానే నీతో ఉంటే టైం తెలీదు. You impressed me a lot. If you don't mind, నేను ఇక్కడ ఉండే ఫైవ్ డేస్ నా కోసం టైం స్పెండ్ చేయగలరా?
My pleasure.
Thank you.
ఇదేనండి రావు గారి ఇల్లు. రేయ్ మ్యామ్, లగేజ్ తీసుకురా.
నాకు డిక్కి తిను రాదు.
ఇంత ఓవర్గా ప్యాంపర్ చేస్తున్నాడు బా, కనెక్ట్ అయ్యావా?
ఇంత లేట్ క్యాచ్ చేసావేంట్రా?
అంత ఫాస్ట్గా ఎలా కనెక్ట్ అయ్యావా?
టైం రా, మన టైం బాగుంటే అన్ని అలా కలిసి వచ్చేస్తాయి. ఈ ఫైవ్ డేస్ లో అమ్మాయిని టోటల్గా ఫ్లాట్ చేసి ఇక్కడ పర్మనెంట్ గుండి పిల్ల చేస్తాను చూడు.
All the best బా.
లగేజ్ తెచ్చి Please come.
Sure. ఇతను ఎప్పుడు మీతోనే ఉంటాడా?
యా, దిష్టి తగలకుండా. ఏమండి, బయట జరిగింది ఏది లోపల చెప్పకండి.
హలో, నా దగ్గర సీక్రెట్ దాచడం అంటే స్విస్ బ్యాంక్ లో బ్లాక్ మనీ దాచినట్టే.
అవునా? అయితే సూపర్.
సూపరే, మా ఏమంటాడు చూసుకోండి.
కోపంగా చూస్తున్నారే, ఆయనే మా డాడీ. లేట్గా వచ్చాం కదా. Super successful business man, eight languages మీద కమాండ్. కానీ ఇంట్లో అందరు తెలుగులోనే మాట్లాడానండి మ్యాన్. నవ్వుతూ వస్తుందే మా మమ్మీ, కొత్తగా వచ్చారు కదా, హౌస్ వైఫ్, ఎక్సలెంట్ కుక్. మా అందరిని ఫీడ్ చేసి చేసి తను స్లిమ్ అయిపోయింది పాపం.
కాఫీ.
రవిప్రకాష్ మా పెద్ద బావ, రాజేష్ వాళ్ళ అన్నయ్య. డాడీతో పాటు బిజినెస్ చూసుకుంటూ ఉంటాడు. అయితే నిద్రలో ఉంటాడు, లేకపోతే నెట్లో ఉంటాడు, మనుషులు మాత్రం ఉండడు. అమాయకంగా చూస్తుందే మసిరక్క, మిసెస్ రవిప్రకాష్. సో ఒక కోపం, ఒక అమాయకత్వం, ఒక ఆవేశం, ఒక అల్లరి, ఇలా ఇన్ని వేరియేషన్స్ ఉన్న ఎమోషనల్ ఫ్యామిలీ మాది. ఏం డాడీ?
ఎవరి అమ్మాయి?
అదిగో చూసారా టైమింగ్. ఎవరంటావేంటి, నువ్వే పికప్ చేసుకోమన్నావు కదా.
నేను పికప్ చేసుకోమని చెప్పింది ఆ అమ్మాయిని. ప్రియా,
అంకుల్, ఎయిర్పోర్ట్ లో నీకోసం త్రీ అవర్స్ వెయిట్ చేశాను. ఎగ్జామ్ మిస్ అవుతానని ఎంత టెన్షన్ పడ్డాను తెలుసా?
నీ ఫోన్ ఆఫ్లో ఉంటే నేను వెళ్ళి తీసుకొచ్చాను.
అంటే ఈ అమ్మాయి
అంటే మీరు కేఎన్ రావు గారు కాదా అంకుల్?
నా పేరు కేజీ రావు అమ్మా.
సారీ డాడీ, ప్రియ పేరు గుర్తు రాలేదు, నీ పేరు పూర్తిగా రాయలేదు.
గాడ్, నాకు ఇక్కడ ఎవరు తెలీదు,
సరిగ్గా చూసుకోగలదా?
అయ్యో
ఫోన్ కూడా పోయింది. ఇప్పుడు ఏం చేయాలి?
నువ్వు ఆపమ్మా, అనుకోమా, నువ్వు ఆపా. ఏమండి, పాస్పోర్ట్ కోసం రోజు రోజులు ఇంట్లో వెయిట్ చేస్తారు, వీసా కోసం గంటల గంటలు ఎంబసీలో వెయిట్ చేస్తారు. అరే కావాల్సిన కోసం కాసేపు ఎయిర్పోర్ట్ లో వెయిట్ చేయాలండి. అంటే ఎంతమంది రావులు? K V Rao, K S Rao, K J Rao, V N Rao, P N Rao, M N Rao, ప్రతి అడ్డమైన రావే. ఏ మాయా? అబ్బా, నువ్వు కూడా రావే కదా. <laughs> సారీ మాయా.
అసలు ఇతని లవ్ స్టోరీ వల్ల ఇంత లేట్ అయింది అంకుల్.
ఏ స్విస్ బ్యాంక్ అన్నా
షటప్. పైగా వోడ్కా తాగేసి అమ్మాయితో గొడవ పెట్టుకున్నాడు అంకుల్.
ఏరా వోడ్కా తాగావా?
విస్కీ తాగితే గౌట్ వస్తుంది, బ్రాందీ తాగితే డౌట్ వస్తుంది. అందుకే వోడ్కా ప్రిఫర్ చేస్తాను అన్నయ్య.
చిచి.
అయినా ఒక కన్ఫ్యూజన్, ఒక పొరపాటు, ఒక తప్పు అన్నీ ఒకే సిచ్యువేషన్లో ఎలా చేశారా?
అదేదో ఫార్చునేట్ గా, చిచి అన్ఫార్చునేట్ గా అయిపోయింది డాడీ.
ఇంతకీ నీ పేరేంటమ్మా?
మీరా వెల్లంకి.
ఈమెయిల్ ఐడిలో ఉంది కదా మాయా.
కేఎన్ రావు గారి గురించి డీటెయిల్స్ ఏమైనా తెలుసమ్మా?
మ్యూజియం డైరెక్టర్ గా వర్క్ చేస్తున్నారని తెలుసు అంకుల్.
రే, ఈ అమ్మాయిని అన్ని మ్యూజియంస్కి తీసుకెళ్లి ఎంక్వైరీ చేయి.
యా, ఇది కూడా వ్యాలిడ్ పాయింటే, దీని మీద కూడా డిస్కస్ చేయాలి.
దొరక్కపోతే
ఏంటో డిస్కస్ చేసేది? దొరకపోతే ఇంటికి తీసుకొచ్చాయి. ముందు నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవ్వు. ప్రియా, నీ రూమ్ తీసుకెళ్ళి.
Thank you aunty.
వెళ్ళమ్మా.
పదమ్మా.
ఏంటి బా టైం అన్నా? లక్ మెయిన్ డోర్ నుంచి వచ్చేలోపు బ్యాడ్ లక్ బాత్రూమ్ స్నానం చేస్తుంది ఏంటి?
పక్కన ఉన్నావు కదా,
ఏరా ఇన్నిసార్లు చీ కొట్టినా చాచి కొట్టినా ఫీల్ అవ్వేంట్రా?
రేసుగుర్రం సినిమా హీరోయిన్ లో లోపల ఫీల్ అవుతున్నా అన్నయ్య.
అసలు లైఫ్ లో అంబిషన్ లేదా నీకు?
ఎందుకు లేదు? ఎప్పటికైనా మాయ తన చేత నాకు పెక్క కలిపేవాలి, అదే నా అంబిషన్.
అయితే ఆయన్నే అడుగు.
ఇప్పుడు కదా మాయా అంబిషన్.
నేను మాత్రం కలపనరా.
డెఫినెట్ గా ఈ మ్యూజియంలో దొరికేస్తారు కదా.
దొరికేస్తారు, దొరకకపోతారు. చా, ఇదొకటి.
ఆ మెసేజ్ వచ్చినప్పుడల్లా ఇరిటేట్ అవుతున్నారు. ఏమైంది?
ఏం లేదులేండి, గుర్తుని చెప్పమంటారా తెలిసింది చెప్పమంటారా?
ఏమైందో చెప్పండి. జరిగింది చెప్పండి.
Steffi Steffi Graf tennis balls ఆడుకుంటే ఈ స్టెఫీ బాయ్స్ బ్రెయిన్స్ తో ఆడుకుంటుంది.
ఇంట్రెస్టింగ్.
ఇరిటేటింగ్ అండి. అందరిలాగే నన్ను పడద్దని ఫాలో చేసింది, నేను అన్ఫాలో చేశాను. దాంతో పగబెట్టేసి ఇలా ఫోటోలు పంపించిన టార్చర్ చేసింది. చూడండి చూడండి.
మీరు పంపించండి.
దానికంటే బోల్డ్ మంది బాయ్ ఫ్రెండ్స్, నాకెవరున్నారండి?
నేనున్నాను కదా. అదే స్టెఫీని ఇరిటేట్ చేయడానికి నేను మీకు కోఆపరేట్ చేస్తాను.
చాలా thanks అండి. కానీ ఇప్పుడు ఇంత బాగా కవర్ చేసేవాడు ఎక్కడ దొరుకుతాడు?
దొరకాలి, దొరకపోతే దొరకపుచ్చుకోవాలండి. ఏం చేస్తాను చెప్పండి. I will call you back.
Excuse me, చిన్న ఫేవర్.
Yes, are you Telugu?
ఎలా కనిపించారండి?
మనిషిని చూసి మ్యానుఫ్యాక్చరింగ్, కలర్ చూసి కంట్రీ చెప్పేయగలను.
You are just amazing. If you don't mind, ఈ బ్యాక్గ్రౌండ్ మాకు కొన్ని పిక్స్ తీస్తారా?
లవర్స్
అనిపించాలి. ఈ ఫోటోలు చూసిన తర్వాత లవర్స్ అంటే వీళ్ళే అనిపించాలి. మీరు ఏం చేస్తారో నాకు తెలియదు.
బట్ నేనేం చేస్తాను నాకు తెలుసు. I have clear vision.
What confidence.
You will see my confidence on photography also. క్లాచాక్ క్లాచాక్. ఈ చేతిని మెడ చుట్టేసి ఈ కాల్ని మధ్యకి మడిస్తే క్లాచాక్. ఇలా లాగి పట్టుకుంటే ఇంకో క్లాచాక్, అది క్లాచాక్. ఇదో కొత్త క్లాచాక్, ఇది లవ్ క్లచక్. ఇప్పుడు నువ్వు అమ్మాయి బ్యాక్ మీద చేయి.
అది ఫోటోలో కనిపించదు.
అది నాకు తెలుసు. అతను అక్కడ చేయగానే బాడీలో వైబ్రేషన్స్ వచ్చి ఫీలింగ్స్ ఫేస్ లోకి వస్తాయి. అవి నేను లాగేస్తా.
లాగింది చాలు. చే, నువ్వు ఆ ఫోటోలు పంపించి నేను మ్యూజియంకి వెళ్ళొచ్చేస్తాను.
Yeah, thanks అండి.
It's okay.
Super, నాకు నేనే ముద్ద చేస్తున్నాను. What a framing. ఇంతకు మీ పేరేంటి బాస్?
సీను.
ఇంత టాలెంట్ పెట్టుకున్న డౌన్ టు చూస్తారండి బాస్.
టాలెంట్ ఓకేనయ్యా, టైమే బాగలేదు. ఏం చేయమంటావు చెప్పు.
సీనుజీ, లైఫ్ అంటే ఎంపీ త్రీ ప్లేయర్ కాదు, ఎఫ్ఎం. ఏ సాంగ్ వస్తే ఆ సాంగ్ ఎంజాయ్ చేయాలి.
ఇలా సాంగ్స్ ఎంజాయ్ చేసే ఎయిర్పోర్ట్ కి లేటుకి వెళ్ళి దెబ్బ అయిపోయాను. ఏందో ఆ పాటలోన పావు.
ఏమైంది
పొద్దున ఇండియా నుంచి మా బాస్ గారి గెస్ట్ వచ్చింది. నేను పది నిమిషాలు ఎయిర్పోర్ట్ కి లేటుకి వెళ్ళాను. ఈ లోపు అది ఎవరితో పోయిందో ఎక్కడ పోయిందో పోయింది. నేను దాన్ని రిసీవ్ చేసుకున్నాను, అబద్ధం చెప్పేశాను. ఇదిగో వాడే
ఇంతకీ మీ బాస్ పేరేంటి సీనుజీ?
కేఎన్ రావు, కంటిపూడి నాగేశ్వరరావు అని మ్యూజియం ఇన్ఛార్జ్.
లక్కీగా ఈడు నాకు తగిలాడు. ఈ తింగరుండి ఫుల్గా వాడేసుకుని ఎలాగైనా మీరని వెనక్కి తీసుకుపోవాలి.
ఏమైందయ్యా?
కేఎన్ రావు గారు అసిస్టెంట్ సీను అంటే మీరా?
కేఎన్ఆర్ ఏమన్నా ఏఎన్ఆరా ఎన్టీఆరా?
అక్కడ వాళ్ళు ఎంత ఫేమస్, అక్కడ మీ గురు శిష్యులు అంత ఫేమస్ అండి.
మాకు తెలియకుండా మేమంత ఫేమస్ ఎప్పుడేమో.
మీ గ్రేట్నెస్ మీకు తెలియదండి. ఇప్పుడు నా లైఫ్ మీ చేతిలో ఉంది, మీరు నాకు హెల్ప్ చేయాలి.
ఇందాక ఫోటోలు తీసింది, మళ్ళీ ఏం చేయాలి?
నేను అమ్మాయి ప్రేమించుకున్నాను.
అది నేను చెప్పాగా.
వన్ వీక్ లో మా ఇద్దరికి పెళ్లి.
ఓ, it's horrible,
ఇంతలో అమ్మాయి ఇంటి మీద పిడుగు పడింది. మా ఇంటికి వచ్చి ఉండమంటే పెళ్లి కాకుండా ఒక ఇంట్లో ఎలా ఉంటాం రా అని క్వశ్చన్ చేస్తుంది.
it's natural.
అదే మీరు చెప్పారనుకోండి, నోరు మూసుకు మా ఇంటికి వస్తుంది
is it possible? నేను కేఎన్ రావు గారు అసిస్టెంట్ సీను అని చెప్తున్నాను, వెళ్ళి వాళ్ళ ఇంట్లో ఉండమ్మా.
అని ఒక్క మాట మీరు చెప్పండి. అమ్మాయి నో అంటే మీరు వేస్ట్ లో నేను ఒప్పుకుంటాను.
నా మాటకంత పవర్ ఉంటుందంటావా?
మీరు ఇక్కడే ఉండండి, మీ పవర్ మీకు ప్రూవ్ చేస్తాను.
ఓ,
చే, కేఎన్ రావు గారు ఇక్కడ కూడా దొరకలేదు.
ఆయన దొరకపోతే ఏంటండి, వాళ్ళ అసిస్టెంట్ సీన్ దొరికాడు. ఇందాక మన ఫోటోలు తీసిన ఆయనే.
అవునా?
కాకపోతే చిన్న ప్రాబ్లం, చిన్న ప్రాబ్లం కాదు పెద్ద ప్రాబ్లమే.
ఏంటండి?
కేఎన్ రావు గారి ఇంటి మీద పిడుగుపడి ఇల్లు కాలిపోయింది.
స్పెయిన్లో కూడా పిడుగులు పడతాయా అండి?
పిడుగులకి అడ్రస్లే ఉంటాయండి, ఎక్కడ పడితే అక్కడ పడతాయి. ఇప్పుడు మీకు అకామిడేషన్ ఇద్దాం అనుకున్న కేఎన్ రావు గారే ఆయనకు అకామిడేషన్ లేక సఫర్ అవుతున్నారు.
అయ్యో పాపం.
అవును పాపం.
నేను చేస్తాను సార్.
సారీ అండి,
యాక్చువల్గా నేనే మీకు సారీ చెప్పాలి.
ఇలా జరుగుతుందని ఎక్స్పెక్ట్ చేయలేదు.
నువ్వు వెళ్ళి వాళ్ళ ఇంట్లో ఉండమ్మా.
వీళ్ళింట్లో
నేను కేఎన్ రావు అసిస్టెంట్ సీను అని చెప్తున్నాను, నువ్వు ఉంటున్నావు అంతే.
మీరే చెప్తున్నారు కాబట్టి నాకు okay. I can understand the situation.
Good. Life లో చిన్న చిన్న డెసిషన్లు మైండ్ తో తీసుకోవాలి, పెద్ద పెద్ద డెసిషన్లు హార్ట్ తో తీసుకోవాలి. ఎలాగూ పెళ్లి
అల్టిమేట్ కొటేషన్. ఇలాంటివన్నీ మీకు ఎలా వస్తాయండి?
ఇంకా అవలేదు.
ఇంకా అవలేదా?
చూడమ్మా, పిడుగు శాశ్వతం కాదు, పెళ్లి శాశ్వతం. ఒక్కోసారి నీళ్లు లేని చోట కూడా బోటు మునిగిపోవచ్చు.
అంటే
అంటే
నాకు అర్థమైంది. డీటెయిల్గా తర్వాత చెప్తాను. మీరు వెళ్ళి కార్లో కూర్చోండి, నేను సార్తో మాట్లాడొస్తాను.
రావు గారికి సారీ చెప్పండి.
ఓకే అండి, బాయ్.
బాయ్.
వెళ్ళండి.
ఏంటే నీ మంచి ఫ్లోలో ఉన్నప్పుడు హే అని చెప్పి కట్ చేస్తావు.
కట్ చేయకపోతే బోర్డు మునిగిపోవడం కాదు, కంప మునిగిపోయేది. సరే, మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి.
ఎందుకు?
ఆ అమ్మాయి కనపడితే మీకు చెప్పడానికి.
అమ్మాయి నువ్వు చూడలేదుగా.
మీరు చూడలేదు కదా.
Hey nice timing. Two minutes లో వాట్సాప్ లో అమ్మాయి ఫోటో వస్తుంది, రాగానే నీకు ఫార్వర్డ్ చేస్తాను. వెళ్ళు.
అయితే నాకున్న టైం టూ మినిట్స్.
నేను చెప్తుంది నా టైం గురించి.
నేను చెప్పేది మీ టైం గురించే.
Hey nice timing.
Okay sir, bye, జాగ్రత్త అండి.
Okay bye. ఇదిగో
ఆ, ఏ- ఏమండి ఏమండి ఆ టవర్ చూసారా? అది స్పెయిన్లో చాలా ఫేమస్. నేను చాలా వెళ్ళాను. మిమ్మల్ని తీసుకెళ్తాను. You real like it.
Hello.
ఏరా సీను, ఫోన్ చేస్తుంటే ఎత్తవే? ఆ పిల్లకు ఫోనే, నేను మాట్లాడతాను.
ఆ పిల్ల ముసలులతో మాట్లాడదంట, పైగా మీ ఇంట్లో కూడా ఉండదంట.
ఆ? మనకు ఫుడ్ ఖర్చు మిగులుతుంది.
ఆహా,
ఈ నాలుగు రోజులు తిప్పి ఫ్లైట్ ఎక్కిచ్చేసి దరిద్రం వదులుతుంది.
దరిద్రం వదలాలంటే అమ్మాయి దొరకాలి కదా. అయినా నీ నెంబర్ తీసుకున్నప్పుడు నువ్వు ఆ నెంబర్ తీసుకోవాలి కదరా, తీసుకోవాలి కదరా, తీసుకోవాలి కదరా, తీసుకోవాలి కదరా.